హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏం చెప్తున్నాను అంటే, మంచి మాట ఒకటి, మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కావలసిన మార్గదర్శకాలు ఏమిటి, రెండు, మీరు ఎలాంటి అర్థాలు అన్వయించుకుంటున్నారు అన్నవి చెప్తానండి. అయితే ముందుగా మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి మార్గదర్శకాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మీ జీవితం మెరుగ్గా ఉండాలంటే ప్రధానంగా ఇప్పుడు నేను చెప్పే ఈ ఐదు మార్గదర్శకాలు ఉండాలి. అందులో ఒకటి, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను నియంత్రించుకోండి. ఎందుకంటే ఒంటరిగా ఉన్నప్పుడు రకరకాల ఆలోచనలు అన్నవి వస్తూ ఉంటాయి. ముందు వాటిని నియంత్రించుకోండి. స్నేహితులతో ఉన్నప్పుడు నాలుకను అదుపులో పెట్టుకోండి. సమూహంలో ఉన్నప్పుడు మీ ప్రవర్తన బాగుండేలాగా చూసుకోండి. సమూహం అంటే గుంపు, టీం, ఒక నలుగురితో కలిసి ఉండేటప్పుడు మీ ప్రవర్తన బాగుండేలాగా చూసుకోండి. సమస్యల్లో ఉన్నప్పుడు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు అహంకారాన్ని దరిచేరనివ్వకండి. ఈ ఐదు ముఖ్యమైన మార్గదర్శకాలండి. ఈ ఐదింటిని కానీ మీరు పాటిస్తే మీ జీవితం మెరుగవడం ఖచ్చితం అండి. ఈ ఐదు మార్గదర్శకాలు మన జీవితాన్ని మెరుగుపరిచేలాగా చేస్తాయి. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటి, రెండోది, మీరు ఎలాంటి అర్థాలు అన్వయించుకుంటున్నారు అంటే ఒక విషయం గురించి ఒకళ్ళు ఒకలా చెప్తే మనం ఎలాగ అన్వయించుకుంటున్నాము, ఎటువంటి అర్థం చేసుకుంటున్నాము, అది ఇప్పుడు తెలుసుకుందాం. నిత్యం మీకు ఎదురయ్యే సంఘటనలకు మీరు అన్వయించుకునే అర్థాలే మీ జీవిత గమనాన్ని నియంత్రిస్తాయి. ఎందుకంటే ఇలా అంటున్నాను, ఉదాహరణకి మీకు ఒక దగ్గర ఒక సంఘటన, ఉదాహరణకు మీకు ఒక చోట తిరస్కారం ఎదురైందనుకోండి. ఆ తిరస్కారం ఎదురైనప్పుడు మీరు దాన్ని వైఫల్యంగా భావించి కుంగిపోతే దానివల్ల వచ్చే పరిణామాలు ఒకలా ఉంటాయి. అదే కుంగిపోకుండా పాఠంలా భావించి మీ జీవితాన్ని మెరుగుపరుచుకుంటే మరోలా ఉంటాయి. ప్రతి సంఘటనకు మీరిచ్చుకునే అర్థము రేపు మిమ్మల్ని మరింత మెరుగైన వ్యక్తిగా తీర్చిదిద్దేలాగా ఉండాలండి. అంటే మనం తీసుకునే, మనం ఎటువంటి అర్థాలు అన్వయించుకుంటామో దాని ప్రకారమే మన జీవితం ఉంటుందండి. ఇది ఆలోచించండి, గమనించండి కూడాను. ఇది ఇవాళ నేను చెప్పాలనుకున్న రెండు మంచి విషయాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.